హాయ్ హాయ్ మిత్రమా, నేను ఈరోజు మీ ముందుకి ఫోన్ తీసుకొని వచ్చేసాను. ఎందుకు ఫోన్ తీసుకొచ్చానంటే, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఫోన్లు వాడుతున్నారు. చిన్నపిల్లలు అన్నం తినకపోయినా ఫోన్లో గేమ్స్ పెట్టివ్వటం, వాళ్ళకి అన్నం పెట్టడం అలా అయిపోతుంది. కానీ అది మంచి పద్ధతి కాదండి. చిన్నప్పటి నుంచే ఫోన్లు అలవాటు చేసామంటే పిల్లలకి కళ్ళకు దెబ్బ మెయిన్. వాళ్ళు దీనికి అలవాటైపోతున్నారు చిన్న వయసు నుంచే. ఫోన్ లేకపోతే అన్నం తినకపోవటం అట్లా జరుగుతున్నాయి చాలా వరకు. నిద్రపోతున్నా ఇలా ఇలా కొట్టుకుంటూ పబ్జీలని ఇలా చాలామంది ఇట్లా అలవాటైపోతున్నారు. అది మంచి పద్ధతి కాదు కదండి. మంచి నేర్చుకునే వాళ్ళకి మంచి ఉంది. ఇట్లా చిన్నపిల్లల దగ్గర నుంచి అలవాటు చేస్తున్నాం అనుకో, పిల్లలకి ఇట్లా అలవాటు అయిపోతున్నారు. పెద్ద అయ్యే కొంది వాళ్ళు ఇంక దీనికే ఇదైపోతారు కదా బానిసత్వంగా. కానీ ఇది మంచి అలవాటు కాదు. పిల్లలకి దయచేసి ఫోన్లు దూరంగా ఉంచండి. ఇప్పుడు ఎక్కడైనా మీరు చూస్తున్నారా, ప్రతి ఒక్కళ్ళకి కళ్ళజోడు కంపల్సరీగా ఉంటుంది. చదువుకునేటప్పటి నుంచే కళ్ళజోడు పడిపోతుంది. ఎందువలన? ఈ ఫోన్ వల్ల. ఫోను పిల్లలకు తెలియదు కదండి, మనమే అలవాటు చేస్తున్నాం. అప్పటికేదో అన్నం తినటం కోసం పిల్లలకి అన్నం పెట్టడం కోసం ఫోన్ అలవాటు చేస్తున్నాం. పిల్లలు తర్వాత కూడా అది ఈ గేమ్ పెట్టు, ఈ గేమ్ పెట్టు, ఆ గేమ్ పెట్టు, డ్రాయింగ్స్ పెట్టు, ఎన్నో పిల్లలు మారం చేస్తుంటే తప్పక మారం ఆపటం కోసం మనం అలవాటు చేస్తున్నాము. కానీ వాళ్ళకు ఉండంగా ఉండంగా అదే అలవాటు అయిపోతుంది. అది ఎప్పుడు మంచి పద్ధతి కాదండి. పిల్లలకు మాత్రం దయచేసి ఫోన్లు దూరంగా ఉంచండి. మనం పెద్దవాళ్ళగా మన బాధ్యత మనం నెరవేర్ద్దాం. వాళ్ళు ఇప్పటి నుంచే కదండి మంచి చెడు అలవాటు చేసుకునేది పిల్లలకి. దయచేసి ఫోన్లు దూరంగా ఉంచండి. పిల్లలకి చిన్నప్పటి నుంచే ఫోన్లు అలవాటు చేయకండి. ఓకే మిత్రమా, బాయ్.
మేం తలుచుకుంటే నువ్వు బయటికి వెళ్ళవు.
అబ్బా తలుచుకో తలుచుకో. మూతి మీద మొలిసిన ప్రతి బొచ్చు మేసం కాదురా బచ్చా. కూర్చో.
కోపం వచ్చింది కదా అని భోజనం మానేస్తే కడుపు మాడేదే నీకే. మనకి ఇష్టమైన వాళ్ళ మీద కోపడితే ఒంటరి అయ్యేది నువ్వే. గుర్తుంచుకో మిత్రమా. ఇష్టం వచ్చినట్టు మాట్లాడే ముందు ఒక్కడ గుర్తుపెట్టుకో, నువ్వు మాట్లాడే ప్రతి ఒక్క మాట నీకు గుర్తుండకపోవచ్చు, విన్న వాళ్ళకి ప్రతిదీ గుర్తుంటుంది. జాగ్రత్త మిత్రమా.
నువ్వు డిష్ బిల్లు కట్టవు, కరెంట్ బిల్లు కట్టవు, వైఫై బిల్లు కట్టవు, అన్ని నేనే కట్టినా కావాల్సినప్పుడు రిమోట్ మాత్రం ఇవ్వవు.
ఇది ఎవరు కట్టాడు?
అదే నేనే.
అప్పుడు ఇవన్నీ కూడా నువ్వే కట్టాలి. పక్కింటోడు ఎదురింటోడు కడితే చాలా సండాలంగా ఉంటది.
ముందుండేవి మంచి రోజులు కాదు దేవరా. మన అనుకునే వాళ్ళెవ్వరూ మనోళ్ళు కారు. వంటి నిండా కళ్ళేసుకుని జాగ్రత్తగా ఉండాలి దేవరా.